ఇది నాలుగు కేజీలు కడిగిండే చికెన్. అని ఇంకా ఇది మసాలా, ఎల్లిపాయలు, కొత్తిమీర, రవ్వంత అల్లము వేసి మసాలా వేసుకున్నాను మిక్సీకి. అని ఇంకా ఈడ గ్రీన్ చిల్లీస్, పసుపు, కరివేపాకు అండ్ ఆనియన్స్. ఇది గ్రీన్ చిల్లీ చికెన్ చేస్తూ ఉండం ఈ పద్దు. ఈడ స్టవ్ మీద ఒక బాళగిలన నూనె వేసుకొనాల. నూనె కాగే వరకు ఉండాల. నూనె కాగినాక రవ్వని ఎండుమిరకాయలు కావాలంటే వేసుకొనవచ్చు, లేకుంటే మీ ఇష్టం. ఆనింకా కరివేపాకు వేసేది. ఆనింకా గ్రీన్ చిల్లీ, ఆనియన్, పసుపు, తగినంత ఉప్పు అన్నీ వేసుకొనల్లా. మగ్గే వరకు ఇడియాల ఆనియన్ మళ్ళీ చిల్లీస్. ఆనింకా మసాలా వేసిడిచేది. అదంతా బాగా కలిపెట్టాల,
చెప్తాను మాకు ఎవరు.
అంతా కలిపెట్టాల. ఆనింకా చికెన్ పీసులు యాడ్ చేసుకుంటా పోవాల.
పెట్టినాక.
అన్ని పీసులు వేసినాక దీన్ని మూసిపెట్టాల. ఇది అర్ధ గంట అయినాక తీసి చూస్తే గిన ఇట్లా ఉడుకుతూ ఉంది. ఫుల్ ఉడికినాక బాగుంటుంది చిల్లీ చికెన్ ఫ్రై. చేసిండే గ్రీన్ చిల్లీ చికెన్ రెడీ అన్నమాట. వేసుకొని బాగా తినేది. Boneless chicken. Tin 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 tin. Wow, super బాగుంది టేస్ట్.